వ్యూయర్స్ అందరికీ కూడా నమస్కారం. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ముఖ్యంగా యువతకు వారి వారి సబ్జెక్ట్స్ అంటే భయం లేకుండా చేసి, ఏ సబ్జెక్ట్ తీసుకున్నా కూడా దాన్ని ఏ దృక్కోణంతో చూడాలి, ఎంత తేలికగా దాన్ని అర్థం చేసుకోవాలి, దానిలో ఉన్నటువంటి సారాంశాన్ని ఏ విధంగా గ్రహించాలి అనేటువంటిదే ఇది. నేను కనీసం సబ్జెక్ట్ పేరు కూడా చెప్పకుండా దానిలోని విషయాన్ని మీరు సంగ్రహించే విధంగా నెమ్మదిగా తీసుకువెళ్తాను. దీని ద్వారా మీకు మరి ఆ సబ్జెక్ట్ మీద ఆసక్తి పెరగడంతో పాటు, ఓ ఇందులో ఉన్నది ఇంతేనా అనేటువంటి అభిప్రాయానికి రావడానికి నేను ఎంతో కృషి చేయాలి, చేస్తాను కూడా. సో ఈ విధంగా చేస్తూ మీకు మీ మీ ఎడ్యుకేషన్ కెరీర్లో ఉన్నత స్థానాలకు వెళ్ళిపోవడానికి మరియు మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ను చక్కగా సద్వినియోగం చేసుకుంటూ మంచి మంచి ఉన్నత అవకాశాలను మీరు అందిపుచ్చుకొని ఎంతో అభ్యున్నతిలోకి వెళ్ళాలి. అదేవిధంగా మీ యొక్క కుటుంబాలు ఎంతో సుఖ సంతోషాలతో ఉండాలి. అది ఎప్పుడు సాధ్యమంటే మీరు మరి మంచి ఉన్నత పదవుల్లో అలంకరించినప్పుడే అది సాధ్యం. దీంతోనే దేశాభివృద్ధి సాధ్యమవుతుందని నా ప్రగాఢ నమ్మకం. సో నా యొక్క నమ్మకాన్ని మీరు మరి నిలబెడతారని ఆశిస్తూ, ఈరోజు ఇంతకుముందు వీడియోల్లో మీరు అసలు సన్ ఎలా ఫామ్ అయింది, ఈ ఎర్త్ ఎలా ఫామ్ అయింది, వీటి గురించి వివరించాను. ఈ ఎర్త్ ఫామ్ అయిన తర్వాత మనిషి జీవన జననం ఎలా వచ్చాడు, ఆ మనిషి వచ్చిన తర్వాత ఏం చేశాడు, ఈ మట్టిలో ఆడుకుంటూ ఉన్నాడు. ఆ మట్టిలో ఆడుకుంటూ ఉన్నప్పుడు అతనికి రకరకాలైనటువంటి మరి ఎలిమెంట్స్ అనేవి దొరికాయి. ఈ ఎలిమెంట్స్ అన్నింటినీ కేటగరైజ్ చేయడంలోనే, అదే మెటీరియల్స్ అనేవి దొరికాయి. ఈ మెటీరియల్స్ అన్నింటినీ కేటగరైజ్ చేయడంలోనే మెటీరియల్ సైన్స్ అనేటువంటి ఒక సబ్జెక్ట్ అనేది పుట్టింది. ఈ మెటీరియల్ సైన్స్లో ఈ మెటీరియల్స్ అనే వాటిని ముఖ్యంగా కండక్టర్సు, సెమీ కండక్టర్సు మరియు ఇన్సులేటర్సు అనే విధాలుగా విభజించడం జరిగింది. మరి కండక్టర్స్ అంటే ఏమిటి? ఏవైతే కండక్ట్ చేస్తాయో, అంటే ఏదైనా సరే దానికి ఎనర్జీ ఇచ్చినప్పుడు దానిలో ఉన్నటువంటి ఎలక్ట్రాన్స్ని ఫ్రీగా ఫ్లో అయ్యేటట్లు చేస్తాయో వాటిని కండక్టర్స్ అంటాము. సెమీ కండక్టర్స్ అంటే ఏమిటి? ఇన్సులేటర్స్ అంటే ఏమిటి? ఏదైతే ఎనర్జీ ఇచ్చినప్పటికీ కూడా, ఎక్కువ ఎనర్జీ ఇచ్చినప్పటికీ కూడా అవి మరి దానిలో ఉన్నటువంటి ప్రవాహాన్ని లేదా ఎలక్ట్రాన్స్ని ఫ్లో చేయలేకుండా ఉంటాయో వాటిని ఇన్సులేటర్స్ అంటారు. ఈ రెండింటికి మధ్యస్థంగా ఉండేవి సెమీ కండక్టర్స్. సెమీ అని పేరు వస్తుంది కదా, సెమీ కండక్టర్స్. ముఖ్యంగా చెప్పాలి అంటే మన బేసిక్స్లో తీసుకున్నట్లయితే ఈ బేసిక్స్లో కొన్ని మరి మెటీరియల్స్ దొరికాయి అనుకున్నాం కదా భూమిలో. ఆ మెటీరియల్స్ ఏమిటి? మన కాపర్, అల్యూమినియం, సిల్వర్, మరి గోల్డ్, ఇవన్నీ దొరికాయి కదా, ఇవన్నీ ఎలిమెంట్సే కదా. సో వీటిని ఏ కేటగిరీలోకి వస్తాయంటే కండక్టర్స్ కేటగిరీ కింద వచ్చాయి. కండక్టర్స్ కేటగిరీ కిందగా ఎలా చేశారు? వీటిని ఎక్సైట్ చేసినప్పుడు, అంటే ఒక ఎనర్జీ సోర్స్ని ఇచ్చినప్పుడు, మరి ఆ ఎనర్జీ సోర్స్ ఎలా వచ్చింది అది కూడా చెప్పాను. ఫారడే కనిపెట్టాడు కదా. ఫారడే ఏం చేశాడు? ఒక కండక్టర్ని తీసుకుని రెండు మ్యాగ్నెట్స్ కూడా మరి మనకి ఎర్త్లో దొరికేవే కదా, ఆ రెండు మ్యాగ్నెట్స్ ఆడుకున్నాం కదా చిన్నప్పుడు. ఈ మ్యాగ్నెట్స్ మధ్య ఒక కండక్టర్ని పెట్టి తిప్పాడు.
దాంతో ఏమైంది, ఒక క్లోజ్డ్ లూప్ ఫామ్ అయినప్పుడు మరి గ్యాల్వనోమీటర్ అటు ఇటు డిఫ్లెక్ట్ అయింది. అంటే ఒక ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ అనేది డెవలప్ అయింది. అదే వోల్టేజ్ సోర్స్, దాని మూలంగా కరెంట్ ఫ్లో అయింది. ఇప్పుడు ఆ వోల్టేజ్ సోర్స్ని పట్టుకొచ్చాడు, దాన్ని తీసుకొచ్చి ఈ కండక్టర్కి అప్లై చేశాడు. ఈ కండక్టర్కి అప్లై చేయగానే మరి కండక్టర్లో మరి కరెంట్ అనేది ఫ్లో అవుతుంది కదా, ఎలక్ట్రాన్స్ ఫ్లో అవుతుంది కదా, అదే కరెంటు. మరి ఈ కండక్టర్ అనేది ఏదైనా సరే ఒక చెట్టు తీసుకున్నాం అనుకోండి, మరి గాలి వీచినప్పుడు అదేం చేస్తుంది, సహజసిద్ధంగా కొంత ఒకవైపు వంగిపోతుంది, అంటే కొంత రెసిస్ట్ చేస్తుంది. మనమైనా అంతే కదా, ఎవరైనా గట్టిగా తోసారనుకోండి, మనల్ని ఫోర్స్ అప్లై చేస్తారనుకోండి పడిపోతాం కదా. సో ఒకవైపుకి మనం రెసిస్ట్ చేస్తాం, ఆ కండక్టర్ కూడా కొంత రెసిస్ట్ చేస్తుంది. సో దాన్నే ఏమంటున్నాం, రెసిస్టెన్స్ అంటున్నాం. It property of the conductor is its resistance to oppose the current అంటున్నాం. కరెంట్ అంటే ఏముంది, ఎలక్ట్రాన్స్ ఫ్లోనే. ఎలక్ట్రాన్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్. ఒక ఫోర్స్ అనేది ఒక కండక్టర్కి అప్లై చేసినప్పుడు దానిలో గుండా ఎలక్ట్రాన్స్ కనుక ఫ్లో అయినట్లయితే అది కరెంట్ అని చెప్తున్నాము. సో ఫోర్స్ ఉండాలి, ఆ ఫోర్స్ మూలంగా ఎలక్ట్రాన్స్ ఫ్లో అవ్వాలి, దాని మూలంగా కరెంట్ అనేది రావాలి. అయితే ఆ పర్టికులర్ కండక్టర్కి అది కాపర్ అవనివ్వండి, అల్యూమినియం అవనివ్వండి, సిల్వర్ అవనివ్వండి, మరి గోల్డ్ అవనివ్వండి, ఏదైతే మనకేంటి దాని అది కొంత అపోజిషన్ అనేది చేస్తుంది కదా. మన మీద ఎవరైనా గట్టిగా ఫోర్స్ అప్లై చేసినప్పుడు మనం అపోజ్ చేస్తాం కదా వద్దు అని, ఇది కూడా అంతే. సో అదే రెసిస్టెన్స్, అక్కడి నుంచి వచ్చింది రెసిస్టెన్స్. సో దీని గురించి బాధపడాల్సింది లేదు, భయపడాల్సింది లేదు, వెరీ సింపుల్. సో రెసిస్టెన్స్ వచ్చేసింది. మరి ఇండక్టర్ ఏంటి? ఇండక్టర్ అనేది మనకు దొరికినటువంటి వీటిల్లో ఈ ఎలిమెంట్స్లోనే లేక మనకు దొరికినటువంటి ఈ మెటీరియల్స్లోనే మన ఫెర్రైటు, మరి ఐరన్ ఇవి కూడా దొరికాయి కదా. ఇవి దొరికినప్పుడు మరి వీటికి చేసామనుకోండి, అలాగే ఈఎంఎఫ్ లేదా ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ అనేది అప్లై చేసామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఇవి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది ఎస్టాబ్లిష్ అయ్యి ఆ మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో ఇవి ఎనర్జీని స్టోర్ చేసుకునే కెపాసిటీ ఉన్నాయి, ఎనర్జీని స్టోర్ చేసుకుంటుంది. అదే కండక్టర్లో ఉన్నటువంటి రెసిస్టెన్స్ అయితే ఏం చేస్తుంది, మరి ఎనర్జీని డిసిపేట్ చేస్తుంది, ఎనర్జీని కొంత కన్జ్యూమ్ చేసేస్తుంది. కానీ ఇవి అలా కాదు, ఇండక్టర్ అనేది ఎలా ఎనర్జీని మరి స్టోర్ చేసుకుంటాయి. ఆ ఎనర్జీ స్టోరేజ్ కూడా మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో ఎస్టాబ్లిష్ అవుతుంది. మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో ఎనర్జీ స్టోరేజ్ ఎలిమెంట్ని ఇండక్టర్ అన్నాం కదా. సో అటువంటి ప్రాపర్టీ ఉన్నటువంటి మన ఎలిమెంట్ని ఇండక్టర్ లేక ఇండక్టెన్స్ అని పెట్టాం. రెసిస్టెన్స్ అన్నాం, ఇక్కడ ఇండక్టెన్స్ అన్నాం, అంతే. తర్వాత మరి కెపాసిటర్ ఏంటి? కెపాసిటర్ గురించి మనకు తెలిసిందే కదా. రెండు కండక్టింగ్ ప్లేట్స్, కండక్టర్స్ అనుకోండి లేదా కండక్టింగ్ ప్లేట్స్ అనుకోండి, వాటి మధ్య ఒక డైఎలక్ట్రిక్ ఉన్నప్పుడు మళ్ళీ అదే కథ, ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ మనం అప్లై చేసినప్పుడు లేదా ఏదైనా వోల్టేజ్ అప్లై చేసినప్పుడు అదేం చేస్తుంది, మరి ఎలక్ట్రిక్ ఫీల్డ్లో ఈసారి ఎలక్ట్రిక్ ఫీల్డ్లో ఎనర్జీని స్టోర్ చేసుకుంటుంది. చెప్పాం కదా హాఫ్ సివి స్క్వేర్ అని. అదే ఇండక్టర్ అయినట్లయితే హాఫ్ ఎల్ఐ స్క్వేర్ అని చెప్పాం కదా. సో ఈ విధంగా ఈ resistor, inductor, capacitor basic circuit elements ఇవే.
సో ఇవి ప్రపంచాన్ని పరిపాలిస్తుంది ఇవే. ప్రజెంట్ ఏంటి, ఎప్పటికీ ఇవే, ప్రపంచాన్ని ఏలుతుంది ఇవే, ప్రపంచాన్ని ఏలేది ఇవే. ఇక వీటిని మించింది ఏవీ లేవు. ఏది తీసుకున్నప్పటికీ, ఏ అప్లికేషన్ తీసుకున్నప్పటికీ మరి ప్రతి దానిలోనూ రెసిస్టర్ ఉండి తీరాలి, ఇండక్టర్ ఉండి తీరాలి, కెపాసిటర్ ఉండి తీరాలి. ఏ అప్లికేషన్ రావాలన్నా, ఏ ఇన్వెన్షన్ పుట్టుకు రావాలన్నా, ఏది చేయాలన్నా కూడా ఈ మూడు లేనిది పని కాదు. సో ఈ మూడింటితోటే తర్వాత తర్వాతవి మనకి వచ్చాయి. సో బేసిక్గా సర్క్యూట్ థియరీలో మనం చూసినట్లయితే ఇవే బేసిక్ సర్క్యూట్ ఎలిమెంట్స్. ఇప్పుడు ఏమవుతుంది, మనం సపోజ్ డీసీ అనాలిసిస్ కనుక చూసుకున్నట్లయితే డీసీ అని ఏంటంటే సింపుల్ సోర్స్ ఉన్నాయి కదా, అది ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ అని ఇప్పుడే మాట్లాడాను కదా. రెండు మ్యాగ్నెట్స్ మధ్య ఒక కండక్టర్ పెట్టేసి మరి తిప్పాడు మనకు ఫారడే. తిప్పినప్పుడు మరి ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ వస్తుంది అని చెప్పాను కదా. అదే కదా వోల్టేజ్ సోర్స్ అంటే. వోల్టేజ్ సోర్స్ అన్నా ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ అన్నా అది ఒక కండక్టర్లో ఉన్నటువంటి ఎలక్ట్రాన్స్ డ్రైవ్ చేయడం ద్వారా వచ్చేటువంటి కరెంట్ అనమాట. కరెంట్ని డ్రైవ్ చేస్తుంది, ఎలక్ట్రాన్స్ డ్రైవ్ చేస్తుంది. సో కరెంట్ ఫ్లో అవుతుంది, అంతే, సింపుల్. ఓకే, ఇప్పుడు ఈ డీసీ అనాలిసిస్లో చూసినట్లయితే ఈ డీసీ అనేది ఏంటంటే యాక్చువల్ న్యాచురల్గా మనకు వచ్చేది ఏంటంటే ఏసీ అనమాట. ఎప్పుడైతే ఫారడే చెప్పినట్లుగా మన కండక్టర్ కట్స్ మ్యాగ్నెటిక్ ఫ్లక్స్, ఇందాక చేసిన ప్రయోగమే అది. మన conductor cuts magnetic flux, EMF gets induced. ఆ ఈఎంఎఫ్ అనేది ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ అనేది మరి ఏసీ ఇన్ నేచర్ అనమాట. ఏసీ ఉంటుంది. మనకి డీసీ కావాలి అనుకోండి, డీసీ అనేది ఎక్కడ వాడతాము? బ్యాటరీస్లో వాడతాం జనరల్గా. ఏసీ అనేది ఎక్కడ వాడతాం? అంతా ఏసీనే, జనరేషన్ ఏసీనే మనకి. మరి ట్రాన్స్మిషన్ అంతా కూడా ఏసీనే, మరి మన ఇంట్లో వాడుకునేదంతా కూడా ఏసీనే. ఎక్కడైతే అవసరమో అక్కడ రెక్టిఫైర్ వాడి దాన్ని డీసీగా మార్చుకుంటాం అనమాట. సో డీసీ అప్లికేషన్స్ అనేవి మనకు జనరల్గా బ్యాటరీస్లోను, సెల్ ఫోన్ బ్యాటరీస్లోను, మరి వీటిల్లోనూ ఉంటాయన్నమాట స్పెసిఫిక్ అప్లికేషన్స్. జనరల్గా మన యూసేజ్ అంతా కూడా జనరేషను, ట్రాన్స్మిషను, మరి డిస్ట్రిబ్యూషన్ అంతా కూడా చక్కగా ఏసీలోనే జరుగుతుంది. ఎందుకంటే దానికి అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఇదంతా ఇంట్రడక్షన్ పార్టే కదా. సో ఇప్పుడు ఏం చేస్తున్నాం, రెసిస్టర్ వచ్చేసింది, ఇండక్టర్ వచ్చేసింది, కెపాసిటర్ వచ్చేసింది. సో ఇప్పుడు డీసీ అనాలిసిస్లో తీసుకుంటే ఏం చేస్తాం, ఒక బ్యాటరీ తీసుకుంటాం. అది ఎలక్ట్రోమోటివ్ ఫోర్సే. ఒక బ్యాటరీ డీసీ అని ఇప్పుడే కదా చెప్పాను. మరి ఒక బ్యాటరీ తీసేసుకొని <coughs> బ్యాటరీకి చక్కగా ఆ రెసిస్టర్స్ని కనెక్ట్ చేసేస్తాం. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, కరెంట్ ఫ్లో అవ్వాలి అంటే ఖచ్చితంగా క్లోజ్డ్ పాత్ అయి ఉండాలి. క్లోజ్డ్ పాత్ ఉన్నప్పుడు మాత్రమే కరెంటు ఫ్లో అవుతుంది. క్లోజ్డ్ పాత్ ఉండి తీరాలి, క్లోజ్ అయి తీరాలి సర్క్యూట్, దానికి అప్పుడే మీనింగ్ ఉంటుంది. క్లోజ్ అవ్వలేదనుకోండి మరి ఎలక్ట్రాన్స్ ఫ్లో అవ్వడానికి అవకాశం లేదు. సో కరెంట్ ఫ్లో అవ్వదు. సో ఈ కోర్ సబ్జెక్ట్స్ అన్నింటిలో కూడా ఈ సర్క్యూట్ సబ్జెక్ట్స్లో బేసిక్గా మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే కంటిన్యూటీ ఉందా లేదా మెయిన్ చూడాలి. దాంతోపాటుగా సర్క్యూట్ క్లోజ్ అవుతుందా లేదా. జనరల్గా పిల్లలు ఏంటంటే సర్క్యూట్ చూడగానే భయపడతారు. భయపడిపోయి ఇది ఏంటి గజిబిజిగా ఉంది, గందరగోళంగా ఉంది అనేటువంటి భయం అనేది ఏర్పడుతుంది. యాక్చువల్గా అది ఒక ముగ్గు లాంటిది. మనం ముగ్గు చూస్తే అబ్బా ఎంత బాగుంది కలర్స్ అవి చూసి అనుకుంటాం కదా, అది యాక్చువల్గా అంతకన్నా అందమైంది ఈ సర్క్యూట్ అనేది. ఓన్లీ థింగ్ ఏంటంటే మనం అసలే మనకి సోర్స్ ఎక్కడుంది, ఆ సోర్సు ఎలా కరెంటుని పంపిస్తుంది, ఆ కరెంట్ ఎక్కడెక్కడ డివైడ్ అవుతుంది అనేది మనం సింపుల్ అర్థం చేసుకోగలిగితే భయపడకుండా, ఈ భయం అనేటువంటి ఈ భూతం ఎంటర్ అయిపోతుంది. రెసిస్టెన్స్ చూడగానే ఎంటర్ అయిపోతుంది. రెసిస్టెన్స్ జిగ్ జిగ్గా గీస్తాం కదా, రంపపు మరి పళ్ళలాగా జిగ్ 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 జిగ్. సో దాన్ని చూడగానే ముందు పిల్లవాడి భయపడుతున్నాడు. సో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్ అనేది మరి 9th 10th క్లాస్లో వాడికి మరి పాపం ఇవన్నీ రావడంతో వాడికి క్లియర్గా అర్థం కాల. అర్థం కాకపోయేసరికి ఇదేదో భూతం అనుకున్నాడు. ఆ భూతం అనుకుని అది మరి పెద్ద క్లాసులో వచ్చేసరికి, ఇంజనీరింగ్లోకి వచ్చేసరికి కూడా ఇది కష్టం రా బాబు, మరి సర్క్యూట్ బ్రాంచ్ అంటే చాలా కష్టం, మనం డీల్ చేయలేము అనేటువంటి భావనలో ఉండిపోతున్నాడు. కానీ అందులో ఉన్న ఎంజాయ్మెంట్ ఎందులో లేదు. సో ఈరోజు రెజిస్టర్, ఇండక్టర్, కెపాసిటర్ వాడి పుట్టుక పూర్వోత్తరాలు చెప్పేశాను. తర్వాత మరి డీసీ సోర్స్ అంటే చెప్పాను, మరి ఏసీ సోర్సు ఎలా వచ్చిందో చెప్పాను కదా. వేరే conductor cuts magnetic flux, EMF gets induced, ఆ ఈఎంఎఫ్ ఏసీ, ఏసీని డీసీగా మార్చాలంటే రెక్టిఫైర్ వాడుకోవాలి. ఈ రెక్టిఫైర్ సర్క్యూట్ అనేది మనకి వాడేటువంటి సెమీ కండక్టర్ డివైస్ డయోడ్ వాడి చేయొచ్చు, లేదా అదే మన డీసీ జనరేటర్లు ఎట్లా చేస్తామంటే కామ్యుటేటర్ వాడతాం. ఆ కామ్యుటేటర్ ఫంక్షనాలిటీ ఇవన్నీ కూడా నేను ముందు ముందు క్లాస్లో చెప్తాను. అయితే నా ఇంటెన్షన్ ఏంటంటే రోజు 10 నిమిషాల కన్నా మించకూడదు, అంతకన్నా మించితే మీరు బోర్ ఫీల్ అవుతారు కాబట్టి. ఎనీహౌ you enjoy, అందరికీ కూడా బాగా ఇంజెక్ట్ అవుతుంది నాకు తెలుసు. సబ్జెక్టు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇదే కదా అన్ని సబ్జెక్ట్స్ అంటే. ఇంకా పవర్ సిస్టమ్ సబ్జెక్ట్లోకి వెళితే ఇవన్నీ బేసిక్స్ అన్నీ బాగా తెలిస్తే ఇక power system subjects, power electronics, control systems అవి ఇంకా ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉంటుంది. Okay, high voltage engineering, HVDC, FACTS, అబ్బబ్బా ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. సో ఇవన్నీ కూడా మనం ప్రాక్టికల్ అప్లికేషన్స్ తీసుకుంటూ సబ్జెక్ట్ని చక్కగా ఇంజెక్ట్ చేసుకుంటూ దానిలో సారాంశాన్ని గ్రహిస్తే చాలు, that's all. ఒకసారి సారాంశం మనం గ్రహించగలిగామంటే ముందు దాని మీద ఉన్న భయం పోతుంది, దాని మీద ఇష్టం ఏర్పడుతుంది, ఇంట్రెస్ట్ వస్తుంది, ఆటోమేటిక్గా మనకి అన్నీ తేలికైపోతాయి, అన్నీ తేలికైపోతాయి. So don't worry about subjects. ఇవన్నీ కూడా నేచర్ నుంచి వచ్చినవే, ఇవన్నీ కూడా మనం నేచర్ నుంచే వచ్చాయి, అబ్జర్వేషన్ నుంచే వచ్చాయి, అంతే, ఏమీ లేదు. ఏదైనా కూడా అబ్జర్వేషన్ నుంచే వస్తుంది, అంతే, simple. Observation leads to science, science application of science is engineering, ఏముంది అందులో కదా. సో ఈ విధంగా మనం ముందు ముందుకు వెళ్దాం. ఈరోజు వీడియో 11 నిమిషాలు దాటిపోయింది కాబట్టి ఇక ముగించేస్తా. Next class more interesting. Okay.